నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తిరువూరు నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు రా కదలిరా బహిరంగ సభ ముగిసిన అనంతరం NSTV ప్రతినిధితో ఫేస్ టు ఫేస్ మాట్లాడుతున్న నెట్టం రఘురాం, పట్టాభి, గద్దె రామ్మోహన్ మరియు ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజున తిరువూరులో chandrababu naidu గారి బహిరంగ సభ రా కదలిరా అనే పిలుపు మేరకు ఈ రోజున ఈ సభ జరిగింది. ఇది రెండవ సభ. మొన్న 5వ తారీఖున కనిగిరిలో జరిగింది. దానికి మించి ఈ రోజున మరి ప్రజలు ఇక్కడ హాజరయ్యారు. ఈ సభ పూర్తిగా దిగ్విజయం అయింది అంటంలో ఎటువంటి సందేహం లేదు. మా యొక్క తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా చాలా కష్టించి పనిచేశారు. చాలా సంతృప్తికరంగా ఈ సభ జరిగింది. ఒకటే ఇక్కడ జరిగింది ఏంటంటే, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేటటువంటి ఆ వాగ్దానాన్ని స్వీకరించడానికి ఈ రోజున ఇన్ని వేల మంది హాజరయ్యారు. ఇక్కడ దాదాపుగా 80,000 నుంచి 1,00,000 మంది హాజరైనట్లుగా మేము భావిస్తా ఉన్నాం. ఇంకా కూడా రోడ్డు మీద అటువైపు తిరువూరులో పట్టణంలో ఇవన్నీ కూడా వాహిని చివరి వరకు కూడా వస్తూనే ఉంది, వస్తూనే ఉన్నారు ప్రజలందరూ కూడా. మరి పూర్తిగా ఇది సక్సెస్ అయింది. ఈ వాగ్దానాన్ని తీసుకొని అందరూ కూడా వెళ్ళారు. ఇంకా అవి బహిరంగంగా ఇంతవరకు ఏమీ చెప్పలేదు. ప్రకటన అనేది ఏది కూడా జరగలేదు ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి. జనసేన అలాగనే తెలుగుదేశం పార్టీ పొత్తు మేరకు ఇవన్నీ కూడా ఇంకా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నెలాఖరికి షెడ్యూలు వచ్చిన తర్వాత ప్రకటిస్తాం.
MP ticket.
ఏదైనా ఎంపీ టికెట్ కావచ్చు, అలాగనే ఎమ్మెల్యే టికెట్ కావచ్చు, వీటన్నిటి మీద నిర్ణయం అనేది షెడ్యూల్ వచ్చిన తర్వాత మాత్రమే తిరువూరు సభకి నిర్వహణకి మరొకరిని పార్టీ ఇనిషియేట్ చేసింది అనేదే దీనిలో ఉన్నటువంటి విషయం. అంతే తప్ప నిరాకరించటము లేకపోతే మరొకటో కాదు. ఆయన పోస్ట్ పెట్టింది కూడా మనం చూసాం. మరి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి.
raa kadali ra భారీ బహిరంగ సభ chandrababu naidu గారు ముఖ్య అతిథిగా విచ్చేయగా అశేష జనావాహిని మధ్య అద్భుతంగా జరిగింది. దాదాపు 1,00,000 మంది జిల్లా వ్యాప్తంగా ఈ సభకు రావటం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా 25 పార్లమెంటు జిల్లాల్లో కూడా chandrababu naidu గారి పర్యటనలు చేస్తున్నారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు, ప్రజలపైన మోపుతున్నటువంటి భారాలు కానివ్వండి, వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతి కానివ్వండి, ఇవన్నీ చూసిన తర్వాత విసిగి వేసారిపోయినటువంటి రాష్ట్ర ప్రజలు పూర్తిగా రాష్ట్ర భవిష్యత్తు అంధకారంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజల భవిష్యత్తుకు ఒక గ్యారంటీని ఇచ్చే విధంగా బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అని ఒక నినాదంతో ఇవాళ ఈ సభ దద్దరిల్లింది. chandrababu naidu గారు అనేక రకాలుగా ప్రజలకు ఒక ధైర్యాన్ని, విశ్వాసాన్ని కల్పించారు. వారి భవిష్యత్తుకు ఒక గ్యారంటీని ఇచ్చారు. ఈ సభ ఏర్పాట్లలో మరి జిల్లా నాయకులు మొత్తం కూడా క్రియాశీలకంగా పాల్గొన్నారు. మరి పార్టీ సీనియర్ నాయకులు కేశినేని చిన్ని గారు ఈ సభ నిర్వహణ బాధ్యతలన్నీ కూడా పూర్తిగా తీసుకోవటం, మరి జిల్లా అధ్యక్షులు నెట్టెం రఘురాం గారు, అదేవిధంగా ఇన్ఛార్జీలు అందరూ కూడా దేవినేని ఉమామహేశ్వరరావు, బోండమ్మ గారు, గద్దె రామ్మోహన్ రావు గారు, తంగిరాల సౌమ్య గారు, తాతయ్య గారు, మీరా గారు, వెంకన్న గారు, అట్లా మొత్తం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు మొత్తం సమిష్టి కృషితో ఇవాళ ఈ సభ భారీగా విజయవంతమైంది. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ దత్తు గారు కూడా ఎంతో శ్రమించడం జరిగింది. ఖచ్చితంగా రేపు తిరువూరు పట్టణంలోనే కాకుండా జిల్లాలో ఉన్నటువంటి అన్ని సీట్లలో టీడీపీ జనసేన కలయిక అద్భుతమైనటువంటి విజయం సాధిస్తుంది. పార్టీ డిసైడ్ చేస్తారు కదా.
ఈరోజు తిరువూరులో ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ మహాసభ రా కదలిరా అని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సభకు మనం అనుకున్న దానికన్నా దాదాపు 3 రెట్లు ఎక్కువ జనం వచ్చారు. 1.5 లక్షల వరకు ఈ సభకు హాజరై chandrababu naidu గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి నారా chandrababu naidu కావాలని ప్రతి ఒక్కరూ కోరుకోవడం జరిగింది. అలాగే ఈ సభ కార్యక్రమాలకు అరేంజ్మెంట్ చేసిన జిల్లా అధ్యక్షులు నెట్టెం రఘురాం గారు, అలాగే అన్ని విధాలుగా సహకరించిన కేశినేని శివనాథ్ చిన్ని గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సభ విజయవంతం కావడానికి ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న ప్రతి కార్యకర్త కష్టపడ్డాడు. ఈ సభ విజయవంతం అయింది. ఈ ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న ప్రతి కార్యకర్త యొక్క విజయం ఈ సభ అని తెలియజేస్తున్నాను.
సుమారు
1.5 లక్షల మంది ఈ సభకు హాజరయ్యారు. తిరువూరు టికెట్ అంటే ఇన్ఛార్జిగా సేవల్ దత్ గారు ఉన్నారు. మరి ఇన్ఛార్జిగానే ఉన్న వ్యక్తులే జనరల్గా సహజంగా ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఉంటారు కాబట్టి ఇక తిరువూరు ఎమ్మెల్యే అభ్యర్థి సేవల్ దత్ గానే మేము పరిగణనలోకి తీసుకుంటాం.
కేశినేని చిన్ని గారికి ఎంపీ టికెట్ కన్ఫర్మ్ అయినట్టు.
అంటే ఎంపీ టికెట్ అనేది ఇంకా క్లారిటీ ఇవ్వలేదు, కన్ఫర్మ్ అఫీషియల్గా అవ్వలేదు. కానీ పార్లమెంట్ మొత్తం ఎన్టీఆర్ డిస్టిక్, విజయవాడ పార్లమెంట్ మొత్తం కార్యకర్తలతో సహా ప్రజలు కూడా కేశినేని శివనాథ్ చిన్ని గారు ఎంపీగా పోటీ చేయాలని, ఎంపీగా పోటీ చేస్తే బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించుకుంటామని ఈరోజు ప్రజలు చెప్తున్నారు.